Hi friends, Bigg Boss season five Lobo అందరికీ చాలా పరిచయం అని చెప్పుకోవచ్చు. అయితే లోబోకి నిన్న కోర్టులో వన్ ఇయర్ పాటు జైలు శిక్ష విధించడం జరిగింది. అదేవిధంగా పన్నెండు వేల ఐదు వందలు జరిమానా కూడా విధించారు. లోబోకి సంవత్సరం పాటు జైలు శిక్ష ఎందుకు విధించారు, పన్నెండు వేల ఐదు వందల జరిమానా ఎందుకు వేశారు అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Let's start the video. Friends, మనం చూసుకున్నట్టయితే బిగ్ బాస్ సీజన్ ఫైవ్ లో లోబో కంటే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అయితే తను వేసుకున్న డ్రెస్సింగ్ స్టైల్ కానీ, తను మాట్లాడే భాష కానీ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సీజన్కి వచ్చిన రామ్ చరణ్ కూడా లోబో గురించి ప్రత్యేకంగా మాట్లాడారంటే లోబో యొక్క డ్రెస్సింగ్ స్టైల్కి, మాటలకి ఎవరు ఎంత ఫిదా అయ్యారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఎందుకు వన్ ఇయర్ పాటు జైలు శిక్ష విధించారంటే, అయితే Bigg Boss season five complete అయిన తర్వాత లోబోకి వచ్చిన ఏదైతే క్రేజ్ ఉందో, గుర్తింపు ఉందో దాన్ని ఒక టీవీ ఛానల్ వాడుకోవాలనుకొని ఒక ఎపిసోడ్ ప్లాన్ చేసింది. ఆ ఎపిసోడ్ ఏంటంటే రామప్ప దేవాలయం వెయ్యి స్తంభాల గుడిని ఆ ఒక ఎపిసోడ్గా షూట్ చేసి అది టెలికాస్ట్ చేయాలనుకున్నారు. దానికి లోబో లోబో టీం అనేది వీడియో షూట్ చేయడం కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే వీడియో షూట్ చేసిన తర్వాత తిరిగి వస్తున్న క్రమంలో లోబో తన లోబోతో పాటు లోబో టీం ఒక కారులో ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే అదే కారుని లోబో డ్రైవ్ చేస్తున్నాడు. రామనాథపల్లి దగ్గరికి వచ్చినప్పటికీ ఆ కారు అనేది ఒక ఆటోని ఢీకొనడం జరిగింది. ఆటో అనేది పల్టీలు కొట్టడం జరిగింది. ఆటోలు పల్టీలు కొట్టిన సమయంలో కారు కూడా పల్టీ కొట్టిందంటే మనం చూసుకోవచ్చు కారు ఎంత స్పీడ్లో వచ్చిందో. అయితే ఆ సమయంలో ఆటోలో ఉన్న కొంతమందికి గాయాలయ్యి ఒక ఇద్దరికి మాత్రం చాలా పెద్ద గాయాలయ్యడం జరిగింది. అప్పుడే వాళ్ళు సీరియస్గా ఉన్నారు. అయితే వాళ్ళు కొంత సమయం తర్వాత చనిపోవడం జరిగింది. దీనిపైన వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ కేసు అనేది రెండు వేల పద్దెనిమిది మేలో పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల పాటు ఈ కోర్టులో ఈ కేసు అనేది నడుస్తూ వచ్చింది. ఫైనల్గా నిన్న కోర్టులో తీర్పు రావడం జరిగింది. నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ ఇద్దరు చనిపోవడానికి కారణమైన లోబోకి పన్నెండు వేల ఐదు వందల ఫైన్తో పాటు వన్ ఇయర్ పాటు జైలు శిక్ష విధించడం జరిగింది కోర్టులో నిన్న. అయితే దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.